హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న దోశలు అండి. హెల్తీగా అయితే జొన్న దోశలను అయితే చేస్తాను. ఈ దోశలు బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతాయండి. మరి జొన్న దోశలు చాలా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్నలు అయితే తీసుకున్నాను. ఈ జొన్నలు ఇప్పుడు వాటర్ అయితే పోసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేయాలి. పొట్టు డస్ట్ లాంటిది అయితే ఉంటుంది, అందుకని రెండు మూడు సార్లు ముందుగానే కడిగేయండి. కడిగిన తర్వాత మరలా వాటర్ అయితే పోసేసి కనీసం ఎనిమిది గంటలైనా నానబెట్టుకోవాలండి జొన్నల్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే జొన్నలు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మూడు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఈ దోశలు స్పైసీగా ఉండడం కోసం ఇలా ఎండుమిర్చి అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత వాటర్ అయితే పోసేసి నానబెట్టేయడమే. చూడండి, మళ్ళీ చెప్తున్నాను, జొన్నలు అనేవి ఎనిమిది గంటలు ఖచ్చితంగా నానాలండి, లేకపోతే పిండి అనేది నలగదు సరిగ్గా. ఎనిమిది గంటల తర్వాత అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, జొన్నలు అయితే ఈ విధంగా నానాయండి. ఇవి నానాయో లేదో మీకు తెలియాలంటే గోరుతో ఇలా గుచ్చితే మెత్తగా అయితే ఉండాలి. చూడండి, ఈ విధంగా నానితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒకటి రెండు సార్లు అయితే కడిగేయండి. అలాగే మినప్పప్పు కూడా చూద్దాం. మామూలుగా ఈ మినప్పప్పు అయితే రెండు నుంచి నాలుగు గంటల్లోనే నానిపోతుందండి. కాకుంటే నేను జొన్నలతో పాటు నానబెట్టేస్తాను ముందుగానే. ఇప్పుడు వీటిని రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి ముందుగా అయితే మినపగుళ్ళు అయితే వేసేసుకోవాలి. ఎండుమిర్చి, మెంతులు ఇవన్నీ వేసేసుకుని ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసుకుని అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అదే జార్లోకి కడిగి పెట్టిన జొన్నలను కూడా వేసేసుకోవడమే. ఇలా జొన్నలు మొత్తాన్ని వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేయండి. పోసిన తర్వాత దీన్ని కూడా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనం నార్మల్ దోశ బ్యాటర్ని ఏ విధంగా గ్రైండ్ చేస్తామో అదే విధంగా అయితే గ్రైండ్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేసిన జొన్న పిండిని కూడా మినప్పిండిలోకి అయితే వేసేసుకోవడమే. వేసిన తర్వాత అదే జార్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని పిండిలోకి అయితే పోసుకోండి.
ఈ మినప్పిండి జొన్నపిండి వేరువేరుగా గ్రైండ్ చేసాం కాబట్టి ఈ రెండు పిండిలు కలిసేట్టుగా అయితే ఒక గరిటె అయితే తీసుకుని చేత్తో కానీ మొత్తం కలిసేట్టుగా అయితే కలపండి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. మార్నింగ్ దోశలు వేసే టయానికి ఈ పిండి అనేది పులిసి దోశలు మటుకు చాలా బాగా వస్తాయండి. మూత పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేసాను. మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి అయితే ఈ విధంగా అయితే పులిసింది. అందులో జొన్న పిండి అనేది ఎక్కువగానే చాలా తొందరగా అయితే పులిసిపోతుంది. చూడండి, ఈ విధంగా పులిసిన ఈ పిండిలోకి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఈ సాల్ట్ పిండి అంతటికి పట్టేట్టుగా అయితే కలపండి. చూడండి, జొన్న దోశలు వేసుకోవడానికి బ్యాటర్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా ఉంటే దోశలు బాగా వస్తాయండి. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని అయితే పెట్టి పెనం బాగా వేడైన తర్వాత కొంచెం వాటర్ అయితే చిలకరించండి. టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిసేయండి. తుడిసిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి ఒక గరిటెడు పిండి వరకు అయితే తీసుకుని వీలైనంత పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. మనకి దోశలు క్రిస్పీగా రావాలంటే పలచగా అయితే స్ప్రెడ్ చేయాలి. అదే మీకు మెత్తగా రావాలంటే లైట్గా స్ప్రెడ్ చేసి వదిలేయండి. మన ఇష్టాన్ని బట్టి అయితే దోశలు అయితే వేసుకోవచ్చండి. ఇలా దోశ వేసిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈవెన్గా అన్ని వైపులు కాలేట్టుగా అయితే ఫ్లేమ్ లోలో నుంచి మీడియంలోకి అయితే పెట్టేసి ఈ దోశను అయితే కాలనివ్వాలి. చూడండి, కాలిన తర్వాత ఈ విధంగా తీసేయడం. ఇప్పుడైతే ఇలా వేసినట్లయితే క్రిస్పీగా అయితే వస్తాయండి దోశలు. మళ్ళీ నెక్స్ట్ వేసేటప్పుడు కూడా కొంచెం వాటర్ని అయితే చిలకరించి శుభ్రంగా అయితే తుడిసేయండి. తుడిసిన తర్వాత దోశలను అయితే వేసుకోండి. అలా వేసుకున్నట్లయితే ఎక్కడ అంటుకోకుండా దోశ అనేది చాలా బాగా అయితే వస్తుందండి. ఇలా వేసేసిన తర్వాత మీకు ఒకవేళ ఈ దోశల్ని ఆయిల్తో కాకుండా నెయ్యితో వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ నెయ్యి ఏమీ ఇష్టం లేకుండా మరింత హెల్తీగా అయితే తినాలనుకునేవారు ఈ రెండింటిని కూడా స్కిప్ చేసేసి ఈ జొన్న దోశలను అయితే వేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా మనకు కావాల్సిన జొన్న దోశలను అయితే వేసుకోవచ్చు హెల్తీగా అయితే. ఇలా చేసి పెట్టినట్లయితే షుగర్ పేషెంట్స్ కానీ బరువు తగ్గాలనుకునే వారికి కానీ చాలా యూజ్ అవుతాయండి జొన్న దోశలు అనేవి. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పల్లి టమాటో చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ జొన్న దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ని చూసేయండి.